Our hearts beat to the city street.
Hi అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మంగళగిరిలో ఉన్న రాము హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. ఆల్రెడీ నేను టూ త్రీ వీడియోస్ పెట్టానమాట. ఇప్పుడు మనకి శారీస్, డ్రెస్సెస్ లేటెస్ట్ మోడల్ వచ్చాయన్నమాట. సో అందుకని నేను విజిట్ చేశాను. చాలా బాగా నచ్చాయి నాకైతే. అందుకే వీడియో తీసి పెడితే మీరు కూడా చూస్తారు కదా, విజిట్ చేసి కొనుక్కుంటారు కదా అనేసి నేను వీడియో పెడుతున్నాను అనమాట. ఎవరికైనా ఈ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ నచ్చితే ఒకవేళ వచ్చి మీరు షాపింగ్ చేసుకోవచ్చు. నేను నెంబర్ అది స్క్రీన్ మీద ఇచ్చేస్తాను. సో ఒకవేళ అడ్రస్ ప్రాబ్లం ఉన్నా కూడా ఆ నెంబర్ కాల్ చేస్తే వీళ్ళు అడ్రస్ అది కూడా చెప్తారు. సో ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి విజిట్ చేయండి షాప్కి.
నమస్తే అండి, మాది రాము హ్యాండ్లూమ్స్ మంగళగిరి అండి. పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్ అండి మాది. మేము గత నలభై సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం చేస్తున్నామండి. ప్రతి ఒక్క శారీ కూడా చాలా శ్రద్ధగా నేర్పిస్తాము. మాదంతా హ్యాండ్లూమ్ తయారీ అండి. మంచి క్వాలిటీలు నేర్పిస్తాము. ఈరోజు మీకు ఒక డ్రెస్ మెటీరియల్, బుటా డ్రెస్ మెటీరియల్ చూపిస్తున్నానండి. ఒకసారి చూడండి. చున్నీ అండి, బుటా శారీ, బుటా వస్తుందండి మొత్తం రెండు వైపులా. ఇదిగోండి ఫిఫ్టీ బార్డర్ వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇదిగోండి బుటాలు ఇక్కడ శారీ ఇదంతా వచ్చేస్తుంది, చున్నీ అంతా వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి టాప్ అండి. ఇదిగోండి ఇది కూడా అంతే, మొత్తం వచ్చేస్తుంది బుటా. ఇదిగోండి ఇది వచ్చేసరికి బాటం అండి. ఇది రెండున్నర మీటర్లు వస్తుందండి. ఇది రెండున్నర మీటర్లు వస్తుంది. ఇది టూ మీటర్స్ వస్తుందండి బాటం. మొత్తం మూడు కలిపి రెండు వేల ఐదు వందల రూపాయలు ధర పడుతుందండి. మంచి క్వాలిటీ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను చూపిస్తున్నానండి. చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. త్రీ పీస్ సెట్, చున్నీ, టాపు. మీకు ఏ ఎన్ని కూడా స్క్రీన్ షాట్లు తీసుంటాయండి, క్లిప్పింగ్స్ తీసుంటాయి. మీకు ఏ రంగు కావాలన్నా కూడా మాకు స్క్రీన్ షాట్ తీసుకుంటే దీంట్లో కలర్స్ అన్నీ పంపిస్తానండి. కలర్స్ మొత్తం చాలా పంపిస్తానండి. ఒక యాభై కలర్స్ దాకా ఉన్నాయి, కానీ అన్నీ చూపించలేం కదా, కొన్నే చూపిస్తున్నానండి నేను కలర్స్. ఇదిగోండి చున్నీ, ఇదిగోండి టాపు, బాటం అన్నీ కూడా అంతేనండి. కలర్స్ చాలా బాగుంటాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్, మంచి quality. Top, bottom, chunni, three piece set అండి. మళ్ళీ మనం ఎత్తుకోవాల్సిన పని లేదు, ఒకటి ఉంది ఒకటి లేదని. ఇదిగోండి క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్క ఐటెం కూడా మంచిగా చేపిస్తామండి తయారు. పట్టు మంచి క్వాలిటీ పట్టు తీసుకుంటామండి, సర్టిఫై పట్టు. క్వాలిటీ ఇవి కానీ యార్న్ కానీ అన్నీ మంచి క్వాలిటీ తీసుకుంటామండి. మంచి క్వాలిటీ వాడతాం, యార్న్ కానీ ఇవన్నీ. ఇదిగోండి ఇంకోటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇది చున్నీ అండి, రెండున్నర మీటర్లు వస్తుందండి చున్నీ.
ఇదిగోండి, ఇది టాప్ మొత్తం బుటా వచ్చేస్తుంది. టాప్ అంతా కూడా బుటా వస్తుంది. చున్నీకి టాప్కి మొత్తం వచ్చేస్తుందండి బుట్ట. ఇదిగోండి, ఇలా వచ్చేస్తుంది బుట్ట. రెండు వైపులా బార్డర్ వస్తుందండి, దీనికి కానీ దీనికి కానీ. ఇదిగోండి, ఇదేమో బాటం అండి. ఇది త్రీ పీస్ సెట్ కలిసి రెండు వేల ఐదు వందల రూపాయలండి. శారీ అంటారండి. ఇదిగోండి, రెండు కింద వైపున ఇదిగోండి ఇట్లా రెండు రెండు ఫిఫ్టీ బార్డర్స్తో వచ్చేస్తుంది బార్డరు. పైన కొద్దిగా మీడియం బార్డర్ ఉంటుందండి. ఈ మొత్తం శారీ అంతా కూడా ఇక ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇది పళ్ళు. ఇదిగోండి, బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది. ఇది బళ్ళు బ్లౌజ్ రన్నింగ్ ఉందనే ఉద్దేశంతో దీనికి డిజిటల్ ప్రింట్ బ్లౌజులు సెట్ చేసామండి. ఇదిగోండి ఇలా డిజిటల్ ప్రింట్ బ్లౌజులు దీనికి సెట్ చేసామండి. ఇరవై నాలుగు వందల రూపాయల శారీ అండి. ఇది ఒక ఏడు వందలు అండి, సెవెన్ హండ్రెడ్ అండి బ్లౌజు.
హుహు.
బ్లౌజు కూడా దీంట్లో కూడా వస్తుంది బ్లౌజు, శారీలో కూడా
ఓకే. అంటే ఇది కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. మన ఇష్టం.
అంతే. అది కస్టమర్ బట్టి ఈ కలర్ కూడా మాకు ఇది కావాలి అంటే ఇది ఇస్తాం.
హ్మ్. హ్మ్.
మనకి బాగా సెట్ అయిన చూసి మేము పరప్ చేస్తున్నామండి.
ఓకే.
ఆ తర్వాత వాళ్ళకి ఏ కలర్ నచ్చితే ఆ కలర్ ఇస్తాం బ్లౌజ్. కానీ దీంట్లో కలర్స్ చూపిస్తున్నాం చూడండి. ఇదిగోండి, బ్లౌజులు మేము సెట్ చేసాం. ఓకే, బ్లౌజులు మేము సెట్ చేసామండి. మీకు ఇందులో ఏ బ్లౌజు నచ్చినా ఓకే, నచ్చకపోయినా వేరే మార్చివ్వమన్నా బ్లౌజులు మార్చిస్తామండి. మా దగ్గర చాలా బ్లౌజులు ఉంటాయి. వాటిల్లో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మేము సెట్ చేస్తాం. మీకు నచ్చింది, కస్టమర్కి నచ్చింది ఇవ్వటమే మా ఉద్దేశం అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, బ్లౌజులు పైన పెట్టాను అన్నిటికీ. బ్లౌజు అవసరం లేదన్నా కూడా శారీ ఇస్తామండి. శారీ కూడా విడిగా ఇస్తాం. బ్లౌ లేదు శారీ అవసరం లేదు బ్లౌజ్ కావాలన్నా బ్లౌజ్ విడిగా ఇస్తామండి. వీటిలో ప్లెయిన్ ఉన్నాయి బ్లౌజులు, బార్డర్ ఉన్నాయి ఉన్నాయండి. చాలా రకాలు ఉన్నాయండి. కొన్ని దీంట్లోనే కొద్దిగా స్మాల్ బార్డర్ అండి. అలా లాంగ్ బార్డర్ కాకుండా మొత్తం ఇది రెండు వైపులా కూడా ఇదిగోండి ఇలా ఇలా వచ్చేస్తుంది బార్డర్ రెండు వైపులా. ఇదిగోండి, రెండు వైపులా బార్డర్ వచ్చేస్తుందండి. ఇదిగో ఫిఫ్టీ బార్డర్ అంటారు. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది రెండు వైపులా కూడా బార్డర్. దీనికి కూడా బ్లౌజులు సెట్ చేసామండి. కలర్స్ ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకో డిజైన్ సన్న డిజైన్ మార్పుతో కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఇవి లాంగ్ బార్డర్ అని చెప్పి రెండు సార్లు వచ్చినాయి కదండి బార్డర్, అలా కాకుండా సింగిల్ బార్డర్లో కూడా ఉన్నాయండి. ఇలా ఫిఫ్టీ బార్డర్లో కూడా ఉన్నాయి.
ఓకే.
డ్రెస్ అండి, ఇది పట్టు డ్రెస్ అండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్లో పట్టు డ్రెస్ అండి. రెండు వైపులా కూడా ఫిఫ్టీ బార్డర్ వస్తుందండి. ఇదిగోండి చూడండి, ఇలా వచ్చేస్తుంది డ్రెస్సులు. ఇదేమో మొత్తం చున్నీ అండి. ఇది టాప్.
ఇది వచ్చేటప్పటికేనేమో బాటం అండి. త్రీ పీస్ సెట్ కలిపి టూ థౌజండ్ రూపీస్ పడుతుంది. ఈ బాటం వద్దు మాకు అన్నా కూడా మేము తగ్గించి ఇచ్చేస్తామండి ఆ రేట్ వారం. మీకు త్రీ పీస్ సెట్ కావాలన్నా త్రీ తీసుకోవచ్చు, టూ కావాలన్నా టూ తీసుకోవచ్చు అండి. క్వాలిటీ చాలా బాగుంటాయి. దీంట్లో కలర్స్ చూపిస్తానండి. ఇదిగోండి చూడండి, ఇందులో పట్టిన వరకు పెట్టామండి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. అన్ని కలర్స్ కూడా ఫోటోలు తీసి ఉంచామండి. మీకు ఏమన్నా కలర్స్ నచ్చుంటే స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే మేము తీసిన ఫోటోలన్నీ మీకు పంపిస్తామండి. వాటిలో మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చండి. Three piece set two thousand rupees పడుతుందండి. మేమే ఫ్రీ షిఫ్టింగ్ ఇస్తామండి, ఏ ఊరైనా సరే. వాటర్ వచ్చి ఇక్కత్ వస్తుందండి, పెద్ద బుట్ట వస్తుంది. ఈ శారీ అంతా కూడా ఇదిగోండి ఇక్కత్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా రిచ్ పళ్ళులో వచ్చేస్తుందండి. ఇదిగోండి ఇదంతా రిచ్ పళ్ళు. ఇదిగోండి బ్లౌజ్. ఇది శారీ మొత్తం బుట్టాలు ఉంటాయండి. శారీ అంతా కూడా స్టార్టింగ్ నుంచి చివరి దాకా కూడా మొత్తం బుట్టాలు ఉంటాయండి. మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ అండి. మంచిగా ఉంటుందండి. ఇప్పుడు మేము దాదాపు ఇవి ఒక రెండు మూడు వేల శాలరీలు అమ్ముంటామండి. ఇంతవరకు కంప్లైంట్ లేదండి. క్వాలిటీ అంత బాగుంటుందండి. వీటిలో దాదాపు యాభై కలర్స్ వస్తాయండి. కలర్స్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఆరెంజ్, ఇదిగోండి గోల్డ్, గోల్డ్ కలర్ వస్తుంది. ఇదిగోండి బ్లాక్, ఇదిగోండి కలరు గ్రీను, ఇదిగోండి రాణి పింకు, రెడ్, రాణి పింకులు ఇంకో డిజైన్ అండి. ఇదిగోండి ఇలా దీంట్లో చాలా కలర్స్ ఉంటాయండి. కలర్స్ కూడా అన్నీ చాలా బాగుంటాయండి. ఇదిగోండి
మిగతావి ఇవండి కలర్స్ ఇవన్నీ
ఇదిగోండి కలర్స్ అండి. దాదాపు దీంట్లో యాభై రంగులు ఉంటాయండి. మీరు మాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను మీకు అన్ని ఫోటోలు తీసి పంపిస్తానండి. మీకు నచ్చింది ఇవ్వచ్చు. ఈ బ్లాక్లో కూడా ఇది ఒక డిజైన్ వస్తుందండి. ఇలా ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది ఇంకోటి. అట్లా రకరకాల కాంబినేషన్స్ డిఫరెన్స్.
కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి.
మీకు ఏ రకంగా కావాలంటే కాంబినేషన్ అలా.
ఓకే అండి.
శారీస్లో ఇదో రకం అండి. ఇదిగోండి ఎంతవరకు పెద్ద బార్డర్ వస్తుందండి, ఇక్కత్ వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసరికేనేమో పళ్ళు అండి. ఇదిగోండి బ్లౌజ్. శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుందండి. శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుందండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. చెప్పేస్తాను. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ప్రైస్ ఇరవై నాలుగు వందల రూపాయలు వస్తుందండి. ఆఫర్ ప్రైస్ అండి. అంతకుముందు రెండు వేల తొమ్మిది వందలు అట్లా అమ్మేవండి. ఇవి ప్రస్తుతానికి పండగ సీజన్ కాబట్టి ఆఫర్ ప్రైస్ పెడుతున్నామండి. సీజన్ కాబట్టి ఆఫర్ ప్రైస్ పెట్టామండి. అందుకని కొద్దిగా అనుకూలంగా వస్తున్నాయండి. రెండు వేల నాలుగు వందలకు వచ్చేస్తుంది. క్వాలిటీ దీంట్లో కలర్స్ ఒక యాభై కలర్స్ దాకా ఉంటాయండి. అన్ని రకాల కలర్స్ ఉన్నాయండి. డార్క్లు, లైట్లు అన్నీ ఉన్నాయి. అన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసి ఉంచాము. మీకు ఏ రంగు నచ్చితే ఆ రంగు నాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే కలర్స్ పంపిస్తాను. మీకు నచ్చిన రంగు ఇస్తాము.
చాలా కలర్స్ ఉన్నాయండి వీటిలో. అన్నీ పెట్టలేం కాబట్టి కొన్ని కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాము. శారీ శారీ మొత్తం కూడా ఇదిగోండి ఇట్లా పెద్ద బార్డర్ వచ్చేస్తుంది శారీ అంతా. ఇది పైన వచ్చేసరికి ఫిఫ్టీ బార్డర్ వస్తుందండి, కింద టూ ఫిఫ్టీ బార్డర్ వస్తుందండి. మొత్తం కలిపి మూడు వందల బార్డర్ వస్తుందండి. ఇదిగోండి శారీ అంతా కూడా చాలా బాగుంటుందండి. సెమీ పట్టుతో చేసిందండి. క్వాలిటీ చాలా మెత్తగా ఉంటుందండి. ఇదిగోండి చూడండి, క్వాలిటీ చాలా మెత్తగా ఉంటుంది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి, వంద కలర్స్ దాకా. కొన్ని చూపిస్తానండి. కలర్ త్రీ థౌజండ్ అండి, త్రీ థౌజండ్ అమ్మేయండి ఇవన్నీ. వీటిలో దాదాపు వంద కలర్స్ వస్తాయి. త్రీ థౌజండ్ అమ్మేది ఇరవై ఎనిమిది వందల రూపాయలు, రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అండి. రెండు వందల రూపాయలు ఆఫర్ ప్రైజ్ అండి.
పండగ డిస్కౌంటా?
పండగ సీజన్ నిమిత్తం, పండగ నిమిత్తం ఆఫర్ ప్రైజ్ అండి ఇది. ఇరవై ఎనిమిది వందల రూపాయలు వస్తుందండి మీకు. క్వాలిటీ చాలా బాగుంటుందండి. దీంట్లో బ్లౌజులు వస్తుందండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మీకు. దీంట్లో కూడా మీకు డిజిటల్ బ్లౌజ్ కావాలన్నా బ్లౌజ్ ఇస్తానండి.
ఓకే.
కొన్ని కలర్సే చూపిస్తున్నానండి నేను. దీంట్లో దాదాపు వంద నూట యాభై కలర్స్ ఉంటాయండి. అంటారండి ఇది. ఇదిగోండి, ఇదంతా శారీ అలా వచ్చేస్తుందండి. కింద ఏమో ఫిఫ్టీ బార్డర్ వస్తుందండి, పైన కూడా ఫిఫ్టీ బార్డరే వస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ గ్యాప్ వస్తుందండి. ఏమన్నా వర్కులు చేసుకునే వాళ్ళు కానీ, లేదంటే ఏదన్నా వాళ్ళు రకరకాలుగా డిజైన్లు వేసుకునే వాళ్ళు కానీ అట్లా చేసుకోవడానికి వీలు ఉంటుందండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. రెండు వేల ఎనిమిది వందల రూపాయలండి శారీ క్వాలిటీ. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అన్నీ చూపిస్తానండి. ఇదిగోండి అన్ని కలర్స్ ఉన్నాయండి దీంట్లో. దాదాపు యాభై అరవై రంగులు ఉన్నాయండి దీంట్లో. ఇదిగోండి కలర్స్ అన్ని చాలా బాగుంటాయండి. క్వాలిటీ క్వాలిటీ బాగుంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ఎక్కడా పొరపాటు లేదండి. Pure handloom. ఇదిగోండి ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇవన్నీ కలర్స్ అండి. ఇంకొక మోడల్ అండి, లైట్ ఇక్కత్ వస్తుందండి. ఇదిగోండి ఇలా పళ్ళు, ఇది దీనికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఇదిగోండి శారీ అంతా సింపుల్గా ఉంటుందండి. పద్దెనిమిది వందల రూపాయలండి శారీ. పట్టు అండి, ఇది కాటన్ పట్టు, నెంబర్ వన్గా ఉంటుందండి క్వాలిటీ. ఇదిగోండి దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. అన్ని కలర్స్ నేను ఇప్పుడు చూపిస్తానండి మీకు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి light colours, dark colours. Item కూడా చాలా బాగుంటుందండి. దీనికి రన్నింగ్ బ్లౌజ్ అండి. మీరు కావాలంటే ఏ రకమైన బ్లౌజ్ అయినా వేసుకోవచ్చండి. డిజైనరీ బ్లౌజులు ఇప్పుడు వచ్చేటువంటి మోడల్లో ఏ రకం కావాలన్నా వాడుకోవచ్చండి ఈ శారీస్ మీద. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మంచి ఐటమ్ అండి. ఇందులో కలర్స్ అన్నీ ఇదిగోండి, ఇవన్నీ కలర్స్ అండి. అండి ఇదిగోండి, ఇది బ్లౌజ్ వర్క్ అండి. ఇది ఈ బ్లౌజ్లో ఇది వచ్చేసరికి త్రీ టై మూడు సార్లు వస్తుందండి ఇది బ్లౌజు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్యాక్ వస్తుందండి వర్క్. ఇదిగోండి, ఇది హ్యాండ్ వర్క్ వస్తుందండి. ఇదిగోండి, ఈ రెండు సార్లు హ్యాండ్ వర్క్ వస్తుంది, చేతులకు వస్తాయి. ఇదిగోండి, ఇది బ్యాక్ వస్తుందండి వర్క్. మూడు సార్లు చేశారు. శారీ అంతా కూడా వర్క్ చేశారండి. రెండు వేల ఎనిమిది వందల రూపాయలండి శారీ కాస్ట్. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇదిగోండి, అన్నీ కూడా శారీస్ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. అన్నీ కూడా దీంట్లో చాలా బాగుంటాయండి. ఇదిగోండి కలర్స్, బ్లౌజులు కూడా అన్నీ వెరైటీగా వస్తాయండి. ఇదిగోండి, అన్నిటికీ బ్లౌజ్ వర్క్ చేసి ఉంటుందండి. ఐటమ్ శారీ అంతా కూడా చాలా బాగుంటుందండి. వర్క్ చేసిన తర్వాత ఈ శారీస్ బాగా వెళ్తున్నాయండి. వీటిలో ప్లెయిన్ కావాలన్నా వర్క్ అవసరం లేదు, మాకు ప్లెయిన్ కావాలి అన్నా కూడా ప్లెయిన్ శారీస్ కూడా ఉన్నాయండి. ఈ వర్క్ మేము చేపించిందండి.
హుహు.
మా వర్క్ వద్దు, మాకు ప్లెయిన్ శారీస్ కావాలి అని అన్నా కూడా తగ్గిపోద్దండి రేటు. ఇది ఇరవై ఎనిమిది వందల రూపాయలు కదా, వర్క్ వద్దు, వర్క్ శారీ వద్దు, ప్లెయిన్ కావాలి అని అంటే పద్దెనిమిది వందల రూపాయలకి వచ్చేస్తుందండి శారీ. ఇదే శారీ పద్దెనిమిది వందలకి వస్తుంది. కాకపోతే వర్క్ రాదు అంతేనండి. ఇదిగోండి, ఎన్ని కలర్స్ అండి దాంట్లో అంటారండి. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలాగే వచ్చేస్తుంది. ఇది లెహంగా కుట్టించుకోవచ్చు, పిల్లలకి ఏదన్నా బ్లౌజులు కానీ లేదనంటే గౌన్లు కానీ అలా కుట్టించుకోవచ్చు అమ్మ. ఆరు ముప్పై వస్తుంది అమ్మ శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది అమ్మ.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ అండి, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే. హుహు.
అందుకనే దీనికి ఏదన్నా మనం వర్కులు చేయించుకోవాలన్నా అన్నిటికీ బాగుంటాయండి. వీటి మీద అనేక రకాల డిజైనరీ వర్కులు చేయించుకుంటున్నారండి. వీటిలో చాలా కలర్స్.
ఎంతండి ఇవి?
థౌజండ్ రూపీస్ అండి శారీ, థౌజండ్ రూపీస్ అండి.
ఓకే. హుహు.
డ్రెస్సులుగా వాడుకుంటున్నారు కుట్టించుకొని, శారీస్గా వాడుకుంటున్నారు.
హ్మ్.
తర్వాత బ్లౌజులు కలర్ బ్లౌజులు వేసుకొని క్వాలిటీ చాలా బాగుంటుందమ్మా. కలర్ బ్లౌజులు వేసుకొని వాడుకుంటున్నారు, డిజిటల్ బ్లౌజులు వేస్తున్నారు. శారీకి లుక్ వస్తుందండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇదిగోండి, దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇవన్నీ కలర్స్.
చూసారు కదండి, శారీస్ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, డ్రెస్సెస్, పట్టు శారీస్ అన్ని చాలా బాగున్నాయి. ఇప్పుడు కమింగ్ పొంగల్ వస్తుంది కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి మంచి హ్యాపీగా షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో ఈ రోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.